అస్మద్ గురుభ్యో నమః. ఐదు సంవత్సరాల కబీరు కబీర్ గారు రామానంద స్వామికి సత్యలోక దర్శనం చేయించారు. చేయించిన తర్వాత రామానంద స్వామి కబీర్కు అనేక వేల నమస్కారాలు చేసి కృతజ్ఞతలు తెలిపి ఆయనను భగవంతుడిగా అంగీకరించారు. ఆ తర్వాత పవిత్ర శాస్త్రాలు కూడా కబీర్ పరమేశ్వరుని యొక్క సాక్షిగా కబీర్ పరమేశ్వరుని సాక్షిగా చెప్పబడింది. ఈ ప్రకారంగా కబీర్ దేవు ముస్లింలను తప్పుగా అనలేదు, పవిత్ర ఖురాన్ను షరీఫ్ని తప్పు అని అనలేదు. కేవలం ఆ క్వాజీ మరియు ముల్లాలను అన్నారు. ఎవరైతే సర్వ సమాజాన్ని ఖురాన్ ఖరీఫ్ యొక్క వాస్తవ జ్ఞానంకు వ్యతిరేకంగా మనసుకు నచ్చిన సాధనలో చేయిస్తున్నారు. పవిత్ర వేదాలను చెప్పునటువంటి బ్రహ్మ అంటున్నాడు, పూర్ణ పరమాత్మ కబీర్ దేవ్ గారి విషయంలో కొందరు జన్మించి అవతార రూపంలో వస్తారు అని అనుకుంటారు, కొందరు జన్మించని వాడు నిరాకారుడు అని అంటారు. ఆయన చిరునామా అయితే తత్వదృష్ట్యా సంతియే చెప్పగలడు. నాకు తెలియదు. యజుర్వేదము అధ్యాయము నలభై మంత్రం పది ఈ ప్రమాణము పవిత్ర గీతా అధ్యాయము నాలుగు శ్లోకం ముప్పై నాలుగులో కూడా తత్వదర్శి సంత్ లభించడో అప్పటి వరకు జీవుడికి కళ్యాణం ఆత్మ కళ్యాణము అసంభవము. ఆ సంత్ ఇప్పుడు వచ్చి ఉన్నారు. తత్వదర్శి సంత్ రామపాల్ దాస్ గారి ద్వారా మనము తెలుసుకోండి అని చెప్పబడింది. కబీర్ గారు హిందువులకు లో ఉన్న మూర్ఖత్వాన్ని, అలాగే ముస్లింలలో ఉన్న మూర్ఖత్వాన్ని, మీ ఆచారాలను పక్కన పెట్టి మీరు సత్యాన్ని తెలుసుకోండి అనే విషయాన్ని స్పష్టపరచడానికే వారి వారి స్థలాలలో వెళ్ళి వారి వారికి తత్వదర్శనము చేయడము జరిగినది. హిందువులలో అగ్రగణ్యులుగా ఉన్నటువంటి రామానంద దాసు వారిని ఆయనను అనుగ్రహించి ఆయనకు నిజ దర్శనము చేయించారు. భగవంతుడు అంటే మీరు పూజ చేస్తారు, అన్నీ బాగుంది, మీరు జ్ఞానం ద్వారా భగవంతుడిని చూడాలి అనేస్తే, నేను రోజు చేస్తున్నాను, ఇక్కడ బ్రహ్మజ్ఞా ఇక్కడ ఉంది బ్రహ్మజ్ఞానం ద్వారా నేను భగవంతుని దర్శిస్తున్నానంటే, అయితే అలాగే చేయండి, సమాధి స్థితిలోకి వెళ్ళండి, నేను మీకు సహాయం చేస్తాను అని ఆయన ఈ ఇక్కడ భృకుటి మధ్య ఉన్న బ్రహ్మస్థానంలో భగవంతుని చూసుకుని మొదలు పెట్టేటప్పుడు ఈయన కబీర్ కూడా తన యొక్క సాధన ద్వారా ఆయనను సూక్ష్మ స్వరూపంలో సత్యలోకానికి తీసుకువెళ్ళి అక్కడ ఉన్నది కూడా తానే స్వరూపమే అని ఎక్కడ ఉంటారు అనేది మనం హిందువులు వైష్ణవ సంప్రదాయంలో అర్చీరాది మార్గంలో భగవంతుని యొక్క నిజ రూపం ఎక్కడ ఉందో ఆ విధంగానే ఈయన కబీర్ కూడా సత్యయుగంలో సత్య సత్యనామ పేరుతో ఉన్న ఈ కబీర్ వారి యొక్క తేజోరూపమును రామానందుల వారికి దర్శనము చేయించడం జరిగింది. ఇది పవిత్ర శాస్త్రాలు కూడా కబీరుని సాక్షిగా చెప్పి అవును కబీరు పరమేశ్వరు అని ఒప్పుకోవడం జరిగింది. మరి ఖురాన్ షరీఫ్లో ప్రమాణం గురించి తెలుసుకునే ప్రయత్నము మరి ఒక సంచికలో చేద్దాం.